మార్నింగ్ ఫ్రెండ్స్, హాయ్, అందరు బాగున్నారా? యారు బామార్దే నెట్టుడే బ్యాగ్ వాడు. బస్సులో వచ్చినాం అబ్బా పైకి ఈసారి.
ఎన్ని రోజులు అవుతుందో బస్సు ఎక్కక.
ఎప్పుడు నడిచి వచ్చాము, ఈసారి టోకెన్ దొరికింది. ఇక అన్న కొద్ది కాలు దెబ్బ తగిలింది నాకు మొన్న, నడతాను నా సామర్థ్యంగా. ఇప్పుడు ఇంకో విషయం తెలుసా, బస్ స్టేషన్లు ఇక్కడ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ అంటే అంటే రైల్వే స్టేషన్కి పోయే బస్సులు ఏరే ఉన్నాయి, బస్ స్టాండ్కి పోయే బస్సులు ఏరే ఉన్నాయి. మారుతున్నారు, వారం వారం మారుతున్నారబ్బా పైన. మేము ఆడున్నామంటే ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్నాం.
అంత దూరం పోకుండా ఇక్కడ ఏమైనా లేవు అంటున్నా నేను. అంత దూరం పోకుండా
అన్న వాహనాలు నిలపరాదని చెప్తూనే ఉంది, అది
పోవాల్సిందే, ఏడాళ్ళు.
ఆ వస్తుంది లగేజ్కి ఏదైనా ఉంది అక్కడ.
అది సెల్ ఫోన్ ఇచ్చేది, సెల్ ఫోన్ ఇచ్చేది, సెల్ ఫోన్ కవర్ ఇచ్చేటవారు.
మరి కోనే దగ్గర స్నానం చేయొచ్చుగా,
ఆ కౌంటర్లు ఎన్ని ఉండవు కదా, one two three four five six ఉండవు.
లాకర్లు ఉన్నాయి.
ఏమో కదా మాకు తెలియదు, అది తెలియని వారం ఎందుకు.
మరి ఇగో
కోనేరు కాడ లాకర్లు ఉంటాయా?
ఇక్కడ ఇచ్చేద్దాం, లాకర్లు ఉంటాయి కానీ ఏదైనా
ఆ సెల్ ఫోన్ లగేజ్ అది సెల్ ఫోన్
అగో బ్యాగులు కూడా ఉందిగా,
అడుగుతాం
గుండె ఆడ చేయించుకుంటావు.
మరి. ఇంకే కళ్యాణ కట్ట పోవాలిరా మనం, నడవాలి కిలోమీటర్ నడవాలా.
అడుగు కదా
అదే టిక్టాకే. అమ్మ చల్లగా ఉంది వాతావరణం, కూల్ cool
అయ్యో బస్సు అందుకే ఎక్కకూడదు, ఎప్పుడు నడిచిపోవాలి.
బ్యాగ్లో
cool. Happy happy Diwali కళ, హ్యాపీ దివాలి.
మళ్ళీ అక్కడ దిగి ఇక్కడ ఇవాళ దివాలి
ఏదో ఒకటి చెప్పినా.
అనవసరంగా ఎక్కించిన బస్సు.
ఏ ఉక్క ఊక వెళ్ళి నడవు, పొద్దున్న జాగింగ్ వాకింగ్ మంచిది. బలం బలం బలం
చిన్న మొత్తం
కింద నుంచి ఎక్కువద్దామంటేనే బలం కాదు.
బలం బలం.
ఇప్పుడు మళ్ళీ ఇదంతా మళ్ళీ రావాలి మనం సెకండ్స్ టైంలో దర్శనానికి వచ్చేటప్పుడు
అట్లా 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 అడుపో,
సరిపోయింది సామాను.
బలం నడు.
అక్కడ అడగొచ్చు కదా డ్రైవర్ని ఇందాక.
ఏ ఇప్పుడు ఏం మునిగిపోయిందిలే
కాకపోతే మళ్ళా నాలుగైదు సార్లు వచ్చినావు, ఆడ తిప్పుతూనే రోడ్డు అర్థం కావట్లే.
మరే బస్సు తాపు రకంగా మారుతారు దింపే కాడ. నడవండి, బలం ఆరోగ్యం. చక్కగా చల్లగా ఎన్ని
అబ్బాయి మాధవ
సర్కిల్ సర్కిల్ కాంచి లెఫ్ట్ పోతుంది.
సైకిల్ వచ్చింది, సైకిల్ సైకిల్ అదే కదా వెంకటేశ్వర స్వామి ఉండేది ఆ బస్సు కాడ.
ఫోటో దిగేది. మరి ఫోటో దిగేది చాలా దూరం ఉంది,
ఏ అమ్మ కొట్టు
లేదే
ఫోటో దిగే కానీ చాలా దూరం ఉంది.
సేనికాయ శాంతం నడిచిపోతావుగా
అట్లని కాదుగా, ఇక్కడ ఉన్నాయి కదా సౌ
అతనే.
అగో కనపడుతుంది సర్కిల్.
సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ ఎందుకు నడవాలి.
సౌకర్యాలా తెలుగులో? సౌకర్యాలంటే ఏంది ఫ్రెండ్స్? అదే సౌకర్యాలంటే ఏంది తెలుగులో? సౌకర్యాలంటే ఏంది తెలుగులో?
అన్ని వసతులు.
అమ్మో సౌకర్యాలే బాగుంది.